సీఎం జగన్ పై దాడి నేపథ్యంలో భగ్గుమన్నాయి వైసీపీ శ్రేణులు. దాడిని నిరసిస్తూ ఎక్కడికక్కడ నిరసనలకు దిగాయి. దాడి వెనుక టీడీపీ కుట్ర ఉందంటూ ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు.
మా పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న బస్సు యాత్ర ద్వారా కానివ్వండి, సిద్ధం సభల ద్వారా కానివ్వండి, వస్తున్న ప్రజా ఆదరణ చూడలేక కుట్రపూరితంగా 2018లో ఏ విధంగా కుట్రపూరితంగా అటాక్ చేశారో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో, మళ్ళా కూడా నిన్న విజయవాడ నగరం నడిబొడ్డున బస్సు యాత్ర ఎంతో గొప్పగా విజయవంతంగా జరుగుతున్న బస్సు యాత్రలో కుట్రపూరితంగా ఆయన ప్రాణానికే హాని కలిగే విధంగా, ఎందుకంటే అది ఏ వస్తువో ఏందో నేను రాత్రి మాట్లాడాను, పొద్దున మాట్లాడాను, ఇంకా వాళ్ళకే తెలియట్లా. ముఖ్యమంత్రి గారి గురిపెట్టి వేసిన ఇది ఆయనకి తగిలి కొంచెం కిందకి పోయి ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి గారికి కన్నే ప్రమాదం వచ్చిండేది. ఆ తర్వాత ప్రాణాలు కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉండేది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తగిలినాక మళ్ళా పక్కనున్న విజయవాడ సెంట్రల్ అభ్యర్థి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సేమ్ అదే వస్తువు అట ఈయనకి తగిలి మళ్ళా ఆయనకి తగిలిందంటే ఎంత బలంగా ఆయన అటాక్ చేయాలని కుట్రపూరితంగా చేశారో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు గమనిస్తున్నారు ఏ విధంగా 2018లో చేశారు. అప్పట్లో ఆయన ప్రజా సంకల్ప యాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 3648 కిలోమీటర్ల పాదయాత్రలో వస్తున్న స్పందన చూసి అప్పుడు ఇదే విధంగా చేశారు. ఇప్పుడు బస్సు యాత్ర స్పందన కానివ్వండి, 175 నియోజకవర్గాల్లో సిద్ధం సభల ద్వారా జరుగుతున్న స్పందన కానీ చూసి ఓర్వలేక ఈయన్ని డైరెక్ట్గా మనం ఎదుర్కోలేము, ఎలక్షన్స్లో ప్రజాస్పందన పోయిన 2019 కన్నా ఇప్పుడు ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పి కుట్రపూరితంగా దీన్ని ఆయన ప్రాణానికి హాని కలిగించే విధంగా ఈ అటాక్ చేయాలని సంకల్పించిన వాళ్ళు ఎవరైనా సరే మేము ఎలక్షన్ కమిషన్ ద్వారా కానీ పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ దాన్ని నిగ్గుతేల్చే కార్యక్రమం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేమన్నా కంత మీద కానీ పడి ఉంటే ఎంత డేంజర్ చెప్పండి. అంటే ఒక మనిషిని ఇలా కూడా చేస్తారా? దేవుళ్ళ లాంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని, పేదవాళ్ళ కోసం బతికే మనిషిని పెత్తందారులు ఇలా కూడా ఉంటారు పెత్తందారులు. కానీ వాడు ఎంత స్పెషలిస్ట్ చంద్రబాబు నాయుడు టీము ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అంత వెహికల్ అంత దూరం వస్తాడు, ఎలా నెక్స్ట్ స్టేట్లో ఈరోజు ట్రైనింగ్ తీసుకొని ఎంత దూరం ఉన్నా కూడా అటాక్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద అంత లాంగ్లో కరెక్ట్గా కొట్టడం అనేది ఇది ట్రైనింగ్ తీసుకున్నది కుట్ర ఇది. నేను చెప్తున్నాను, ఒక్కరోజు ప్లానింగ్ కాదు, ఆయన బస్సు యాత్ర రోజు నుంచి ప్లానింగ్ స్టార్ట్ అయింది. నిజంగా చెప్తా ఉన్నాను, పైన అమ్మవారు ఉన్నారు. మీరు చేసిన అటువంటి తప్పులు మీ కుటుంబాలు తగులుతాయి. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకో, ఇంకా నువ్వు మారవు. నీకు రామారావు నిన్ను పోటు బరవటం, ఎంతోమందిని పొట్టను పెట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డి కూడా అలా పొట్టను పెట్టుకోవాలంటే మేమందరం కూడా ఉన్నాం. కన్ను పోయింటే ఏంటండి, ఇక్కడ తగిలింది కాదు సరిపోయింది, ఒక్కరు కంటి లోపల పోయింటే కన్ను ఏం కావాలి అంటే ఏం చేయాలనుకున్నారు? మనిషిని చంపాలని చూశారు, అది ఇక్కడ పడింది. చాలా తప్పు ఇది.